ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారు ఈ వారం ఈ కాలంలో మీరు మీ జీవన శైలి మెరుగుపరచడానికి మీరు నిరంతరం మార్పులు చేస్తారు. ఇందుకోసం మీరు మీ కంఫర్ట్ జోన్ నుండి మిమ్మల్ని తొలగించుకుంటూ మంచి ఆరోగ్యం జీవితం కోసం రోజు యోగా మరియు వ్యాయామం చేయాలి. అలాగే ఈ సమయంలో మీరు మీపై ఎక్కువ పని భారం తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారం మీ ఆదాయాన్ని పెంచడానికి మీరు వేరు వేరు మరియు కొత్త వనరులని చూస్తున్నట్లయితే మీరు సురక్షితమైన ఆర్థిక ప్రాజెక్టులో మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఇందుకోసం మీరు అవసరమైతేనే కన్సల్టెంట్ లేదా నిపుణుల సలహాతో కూడా పొందవచ్చును. అలాగే దగ్గర బంధువులతో కూడా ఏదైనా అవాంఛనీయ సంఘటన ఈ వారం అంతా కుటుంబ వాతావరణంలో కలవడానికి గురి చేస్తుంది. ఇది మీ మానసిక ఉద్రిక్తతని పెంచుతుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీ స్వభావం ఈ వారం సోమర్తనం అవుతుంది. ప్రతికూల పరిస్థితిని అంచనా వేయలేకపోతుంది. కావున సోమర్తనాన్ని వీడండి. అలాగే ఈ సమయంలో మీరు కోరుకోకపోయినా మీ ప్రత్యర్థుల్ని మీరు విస్మరించవచ్చు. మీ శత్రువులు కార్యాలయంలో మీకు వ్యతిరేకంగా పెద్ద ప్రణాళికల్ని రూపొందించగలుగుతారు. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు సాధారణమైనప్పుడు మీ మనస్సు విద్య యొక్క పనిలో నిమగ్నమై ఉంటుంది. ఇంకా విద్యార్థులు వారు రాసిన మీ పరీక్షలో విజయం వైపు కదులుతారు. ముఖ్యంగా 10వ ఇంట్లో రాహు ఉండడం వల్ల దగ్గరి బంధువులతో ఏదైనా అవాంఛనీయ సంఘటనలు ఈ వారం మొత్తం కుటుంబ వాతావరణంలో విఘాతం కలిగిస్తుంది. అయితే ఓర్పుతో ఉండాలి, సహనంతో ప్రతి పనిని చేయాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన వచనమైన లలిత సహస్రనామాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 6వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.